రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకుంటే, కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకు తెలిసే అవకాశం లేకుండే. ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వ పార్టీ అధికారంలో ఉండదో అక్కడైతే కేంద్రం ఏం చేస్తుందో ఏం తెలియకుండా పోతుంది. అందువల్ల కేంద్రం ఏం చేస్తుంది, రాష్ట్రం ఏం చేస్తుంది ప్రజలకు తెలవాలి. మంచి ఏందో చెడేందో ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఎవరు, ప్రజల కోసం మాట ఇచ్చి తప్పే వాళ్ళు ఎవరు తెలవాలనేటువంటి దాంట్లో ఈ 10 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ప్రజలకు ఏం చేసిండో చెప్పుకునేటువంటి సంకల్ప యాత్ర ఇది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం మనకు ఏ పథకం అందించినా, కేంద్ర ప్రభుత్వం ఏ పథకం అందించినా అవన్నీ మనం పన్నులు కడితే జమ చేసేటువంటి డబ్బులతో ఇస్తారు తప్ప ఎవరు కూడా ఎవరి ఇంట్లోకి వెళ్ళి ఇవ్వరు. కానీ కొంతమంది ఏమో నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని చెప్తారు, కానీ ఏది వాళ్ళు ఇవ్వరు. బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యత, కేంద్ర ప్రభుత్వం తన బాధ్యతగా ఇస్తుంది. నరేంద్ర మోడీ గారు నాకు తెలిసి ఎప్పుడు కూడా నేనిచ్చిన అనే మాట మాత్రం మాట్లాడాను. సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చిండ్రు, 10 ఏళ్ళుగా మీకు సేవ చేస్తున్నా, నన్ను మళ్ళీ ఆశీర్వదించమని చెప్పేటువంటి సందేశం ఇచ్చిన సందర్భం తప్ప ఏనాడు కూడా నేను ఇస్తున్నటువంటి మాట వారు మాట్లాడరు. ఇవాళ అన్ని విషయాలు చెప్పిండ్రు. మనకి నరేంద్ర మోడీ గారు వచ్చేంత వరకు మనం వ్యవసాయం చేసుకునేటువంటి కుటుంబాలు, మనం ఒక ఎకరానికి అడుగు మందు అంటే డిఏపి ఎంత వేస్తాం, కాంప్లెక్స్ ఎరువు ఎంత వేస్తాం, యూరియా ఎంత వేస్తాం, పొటాష్ ఎంత వేస్తాం, మీకు మాత్రమే తెలుస్తుంది, మా లాంటి వాళ్ళకి తెలియదు. ఒక్కొక్క బస్తా, ఒక బస్తా యూరియా, ఒక బస్తా పొటాష్, ఒక బస్తా డిఏపి, ఒక బస్తా కాంప్లెక్స్ ఎరువులు, ఈ నాలుగిటి మీద అంటే ఒక ఎకరంలో ఒక పంటకి వేసేటువంటి ఈ 4 బస్తాల మీద ప్రభుత్వ పరంగా మనకు వచ్చే సహాయం 9,200 రూపాయలు వస్తుంది. 9,200 రూపాయలు వస్తుంది.
కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం 5,000 రూపాయల ఎకరానికి రైతు బంధు ఇచ్చి మొత్తం నేను ఇస్తున్నా నేను ఇస్తా అని చెప్పింది తప్ప ఒక ఎకరానికి ఒక పంటకు 9,200 రూపాయలు వెలుగుతున్న కరెంటు బల్బులు కావచ్చు, ఇట్లా మన శ్మశాన వాటికలు కావచ్చు, పెట్టిన పచ్చడి చెట్లు కావచ్చు, ఎక్కడో చిన్నగా కూలి చేసుకొని బతుకుతూ ఉంటారు. ఎక్కడో 2 ఎకరాల భూమిని నమ్ముకొని కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. టక్కన బయటికి పోతారు, ఒక యాక్సిడెంట్ అవుతుంది, కర్మకాలి నెత్తికి దెబ్బ తాకుతుంది, చెవులకెళ్ళి రక్తం వస్తుంది, ముక్కులకెళ్ళి రక్తం వస్తుంది అని చెప్పి తీసుకపోతే ఈయన బతకడని చెప్పి ఆయన భయపెట్టిస్తారు. భయపెట్టించినప్పుడు నా భర్తని బతికించమని చెప్పి వేడుకుంటుంది ఆమె, నా కొడుకును బతికించమని చెప్పి వేడుకుంటుంది ఆమె. అప్పుడు ఆయన అంటాడు, ఒక 10 లక్షల రూపాయలు అయితే నువ్వు అడ్వాన్స్ కట్టు, నువ్వు ట్రీట్మెంట్ మొదలు పెడతా అని చెప్తారు. కానీ ఏ దవాఖానలో కానీ ఏ డాక్టర్ కూడా అడ్వాన్స్ చెల్లించకుండా ట్రీట్మెంట్ అందించాడు. కానీ ఆ 2 ఎకరాలు ఉన్న కుటుంబానికి, కూలి పని చేసుకునే కుటుంబానికి అంత తొందరగా ఒక 10 లక్షల రూపాయలు కట్టే స్తోమత ఉండదు. ఆ స్తోమత లేని వాళ్ళు పేదరికం ఉన్నప్పటికి కూడా భర్తను బతికించుకోవాలని, కొడుకును బతికించుకోవాలని చెప్పి ఊళ్ళోకి వస్తుంది, చెప్పి పంపుతుంది, నా కొడుకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, నా భర్తకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, సావు బతుకులలో ఉన్నాడు, చెవులకెళ్ళి రక్తం వస్తుందట, ముక్కులకెళ్ళి రక్తం వచ్చిందట అని చెప్పి చెప్పుకొని ఏడిచి ఎవరైనా సాయం చేయాలంటే నాకు తెలిసి ఊరంతా ఎదిరినా కూడా ఎవరు 10 లక్షల రూపాయలు మనకి ఇచ్చే పరిస్థితి లేదు. అలాంటి కుటుంబాలకి అంటే అనుకోకుండా వచ్చే కష్టం, అనుకోకుండా వచ్చే ఖర్చుకు తప్పకుండా ప్రభుత్వమే బాధ్యత వహించాలనేటువంటి భావన ఉంది. రాష్ట్రం లెవెల్లో కూడా ఇప్పుడు 5 లక్షల రూపాయల వరకు ఏదో చేస్తున్నారు, 10 లక్షల రూపాయలు పెంచినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా 5 లక్షల వరకు అని ఇప్పుడు ఉన్నది, దాన్ని 10 లక్షల రూపాయల వరకు కూడా చేయమని చెప్తా ఉన్నారు.